చిన్న నిర్మాతల కన్నా ముందే బడా ప్రొడ్యూసర్ సి కళ్యాణ్ మెగాస్టార్ చిరంజీవితో భేటీ అయ్యారు. రేపు సాయంత్రానికల్లా టాలీవుడ్ సమస్య పరిష్కారం అవుతుందంటూ ఆయన ఆశాభావం వ్యక్తం చేశారు. చిరంజీవితో భేటీ అయిన సి కళ్యాణ్ కార్మికులు, నిర్మాతల సమస్యలపై చర్చించారు. సోమవారం ఫెడరేషన్ ప్రతినిధులతో చిరంజీవి సమావేశం కానున్నారని తెలిపారు. సినీ కార్మికుల సమస్యల పరిష్కారానికి తన వంతు కృషి చేస్తానని చిరంజీవి చెప్పినట్లుగా కళ్యాణ్ పేర్కొన్నారు.
తెలుగు ఫిలిం ప్రొడ్యూసర్స్ కౌన్సిల్ మీరు కూర్చొని ఒక కంక్లూషన్కి పట్టు విడుపులు వదిలి ముందుకి సాగండి అని చెప్పి చెప్పారు. నేను ఇదే విషయాన్ని ఇప్పుడు ఛాంబర్ వారికి, కౌన్సిల్ వారికి కూడా డిస్కస్ చేయటం జరుగుద్ది. భరత్ గారు కూడా పాపం దీని గురించి ఆయన గట్టిగా కృషి చేస్తున్నారు, మా ఛాంబర్ ప్రెసిడెంట్. డెఫినెట్లీ ఈ 2 రోజుల్లో సమస్య పరిష్కారమై త్వరలో షూటింగ్లు స్టార్ట్ అవుతాయి. నేను చిరంజీవి గారికి ఓన్లీ మెసెంజర్గా వచ్చానండి. అంటే కామన్గా ఆయన ఏంటంటే మొత్తం ఏం జరుగుతుంది, తను ఏమన్నా చేయాల్సింది ఉంటే చేద్దామనే దాంట్లో చెప్పటానికి నేను ఇది తప్పితే ప్రత్యేకంగా దీన్ని ఏదో వన్ సైడ్ మీటింగ్లా కాదు, నేను దూతని అంతే. అటు ఛాంబర్కి కానీ ఇటు కౌన్సిల్కి కానీ. ఎందుకనంటే నా 45 సంవత్సరాల ఎక్స్పీరియన్స్ నా దాంట్లో నేను ఎప్పుడు ఆర్గనైజేషన్స్ బాగుండాలి, either federation or chamber, at the same time producers. Producer అనేవాడు ఉంటేనే తర్వాత స్టెప్లు ఏ అయినా డిస్ట్రిబ్యూషన్ కానీ, ఎగ్జిబిషన్ కానీ, లేకపోతే ఎంప్లాయ్మెంట్ కానీ. ఆ ప్రొడ్యూసర్ ఈరోజు ఉండే కష్టాలను బేస్ చేసి అలాగని వర్కర్ కడుపు మార్చడం అనేది సిస్టమ్ కాదు. డెఫినెట్గా అంతే తప్పితే దీన్ని వేరే అర్థాలకి వెళ్ళాల్సిన పని మాత్రం లేనే లేదు. ఆల్రెడీ ప్రొడ్యూసర్లు కలిసారు, మళ్ళీ కలుస్తున్నారు, మళ్ళీ ఫెడరేషన్ వాళ్ళు కలుస్తున్నారు, ప్రొడ్యూసర్లు కలుస్తున్నారు.